లేఅవుట్లలో బ్రాందీషాపు పెడుతున్నారు. ఎక్కడో నెల్లూరు నగరం నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చి ప్రశాంత జీవనం గడపాలని పలువురు లేఅవుట్లలో లక్షల రూపాయలు పెట్టి స్థలాలు కొన్నారు. ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. నెల్లూరు రూరల్ మండలం నరుకూరు సెంటర్కు సమీపంలో నారాయణరెడ్డిపేట రోడ్డుకు ఇరువైపులా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని 2వ డివిజన్లో అనేక లేఅవుట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రశాంతంగా ఉన్న వారికి తీవ్ర ఇబ్బంది వచ్చింది. Shri Sai Balaji golden city layout ఉంది. ఈ లేఅవుట్లోని 3 ప్లాట్లలో బ్రాందీషాపు పెడుతున్నారు. ఈ ప్లాట్కు ఎదురుగా కౌస్తుభం ఎస్టేట్స్ లేఅవుట్ ఉంది. దాని ప్రధాన ముఖద్వారం ఎదురుగా ప్రస్తుతం బ్రాందీషాపు పెడుతున్నారు. దాంతో ఆ 2 ప్లాట్ల వారికి ఇబ్బందిగా ఉంటుంది. లేఅవుట్లకు 2 గేట్లు ఉంటే వాటి మధ్యలో షాపు పెడుతున్నారు. తమ పిల్లలు కాలేజీలకు, స్కూళ్లకు వెళుతున్నారని, బ్రాందీ తాగిన వారు తమ పిల్లలను ఆటంకపరిచే విధంగా ఉందని స్థానికులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే బయట నుంచి కొందరు వచ్చి బహిరంగంగా మద్యం తాగుతున్నారని, తమకు ఇబ్బందిగా ఉందని వారంటున్నారు. 1వ డివిజన్ పరిధిలో ఉన్న షాపును తీసుకొచ్చి 2వ డివిజన్లో పెట్టడం ఎంతవరకు సబబు అని ప్రశ్నిస్తున్నారు. కొత్త కాలువ వద్ద ఉన్న సరితా బార్ అండ్ రెస్టారెంట్ వారు అధికారులపై, పాలకులపై ఒత్తిడి తెచ్చి ఈ దురాగతానికి పాల్పడుతున్నారు. ఇకనైనా స్పందించి అక్కడ బ్రాందీషాపు పెట్టకుండా దూరంగా పెట్టాలని కోరుతున్నారు. లేని పక్షంలో ఆందోళన చేస్తామని వారు హెచ్చరిస్తున్నారు. దీనిపై తమ న్యాయమైన పోరాటం చేస్తామని చెప్పారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అయ్యా, మేము నర్కూర్ సెంటర్ సమీపంలోని 2వ డివిజన్ పరిధిలో ఉన్న సాయి బాలాజీ లేఅవుట్లో నివాసం ఉంటున్నాం. అదేవిధంగా మా ఎదురుగానే కౌస్తుభం ఎస్టేట్స్ అనే ఒక రియల్ ఎస్టేట్ ఇది ఉంది. ఈ రెండింట్లో సుమారు 50 కుటుంబాల వాళ్ళం మేము నివసిస్తూ ఉన్నాం. మేము పట్టణంలో నుంచి ఇతర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ప్రశాంతమైన జీవనం గడపాలని ఇక్కడ లేఅవుట్లో ఇల్లు కట్టుకొని లక్షలు వెచ్చించి ఇక్కడ ఉంటూ ఉన్నాం. మరి ఈ పరిస్థితుల్లో మాకు అకస్మాత్తుగా మా లేఅవుట్లోనే, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లేఅవుట్లోనే ఒక బ్రాందీ షాపును పెట్టి ఆ బ్రాందీ షాపుని ఇక్కడ నడపాలని, దాంతోపాటు బార్ అండ్ రెస్టారెంట్ లాగా దీన్ని ఉపయోగించాలని కొంతమంది బడాబాబులు చూస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. అందులో భాగంగా ఆందోళన కూడా గత 5 రోజుల నుంచి చేస్తూ ఉన్నాం. ఈ ఆందోళన భాగంగా ఎక్సైజ్ అధికారులు వచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి తొలగిపోవాలని అంటే మేమందరం కూడా ప్రతిఘటించాం. దీనికి కమ్యూనిస్టు పార్టీ వారు, అదేవిధంగా జనసేన, టీడీపీ వారు వచ్చి మాకు మద్దతు పలికి మాకు అండగా నిలిచారు. ఏది ఏమైనా మాకు కావాల్సింది ఈ బ్రాందీ షాప్ని నివాసాల మధ్యలో కాకుండా లేఅవుట్ లోపలనే పెట్టడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా పిల్లలు పెళ్లికి ఎదిగిన వారు ఉన్నారు, ఆడపిల్లలు, అదేవిధంగా చదువుకునే పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ బస్సులు ఎక్కాలంటే కరెక్ట్గా ఈ బ్రాందీ షాపు ఎదురుగానే కౌస్తుభం లేఅవుట్ ముఖద్వారం దగ్గర బస్సు ఎక్కాలి. ఆ పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో, తాగుబోతుల ఆకతాయి చట్టాలు ఇది పెరుగుతాయని మాకు ఆందోళన ఉంది. ముఖ్యంగా మా మహిళలు ఇళ్లలో బిక్కుబిక్కుమంటూ ఆందోళనతో ఉన్నారు. అందువల్ల మీరందరూ అధికారులు కానీ పాలకులు కానీ స్పందించి మాకు ఈ బ్రాందీ షాపుని ఇక్కడి నుంచి తీయించి వేరే వద్దకు మార్చాలని సవినయంగా కోరుకుంటూ ఉన్నాం.
సాయి బాలాజీ గోల్డెన్ సిటీ వెంచర్లందు, అదేవిధంగా కౌస్తుభం ఎస్టేట్లు, ఇవన్నీ లేఅవుట్ ప్రాంతాలు ఇక్కడ నరుకు సెంటర్కి దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కొంతమంది బడాబాబులు నారాయణరెడ్డిపేట వారసులు వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాపు తీసేసి ఇక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ గవర్నమెంటు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషను ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో కొత్తగా ఎక్కడైనా బ్రాందీ షాపులు ఉన్నాయా, ఎక్కడైనా పెడుతున్నారంటే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేవు. అందులో లేఅవుట్ల ప్రాంతంలో మాత్రం రాష్ట్రంలో మేము విచారిస్తే ఎక్కడ కూడా బ్రాందీ షాపులు పెట్టలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అధికార పార్టీ అండతో నారాయణరెడ్డిపేటలో ఉన్నటువంటి కొంతమంది బడా పెట్టుబడిదారులు ఆ బ్రాందీ షాప్ని ఇక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నారాయణరెడ్డిపేటలో ఆల్రెడీ 1వ వార్డులో బ్రాందీ షాప్ ఉంది. ఆ బ్రాందీ షాప్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అక్కడ సరితా బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళకి డబ్బులు సంపాదించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మేము సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఇక్కడ పేదవాళ్ళు అనేక మంది మధ్యతరగతి ఉద్యోగస్తులు లక్షల రూపాయలు పెట్టి ఇల్లులు తీసుకొని ఇక్కడ నివాసం ప్రశాంతంగా ఉండాలని ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్కి బర్డన్ కాకుండా ఈ బ్రాందీ షాపు పెడుతున్నారు. ఈ బ్రాందీ షాపు వల్ల అనేక నష్టాలు జరుగుతాయి. అందుకని మేము ఎట్టి పరిస్థితులు ఈ బ్రాందీ షాపుని పెట్టించడానికి మేము ఒప్పుకునే పరిస్థితే లేదు. ఏమైనా ఎవరైనా ఇక్కడికి వచ్చి బ్రాందీ షాప్ మళ్ళీ పెట్టాలని చెప్పి అధికారం ఉందని చెప్పి చెప్తే మాత్రం ఇక్కడ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. కాబట్టి మేము మరొకసారి గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం. సూపరింటెండెంట్ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి అందరికీ అర్జీలు ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిన అర్జీని సానుకూలంగా స్పందించి ఇక్కడ బ్రాందీ షాప్ని తీసేసి ఎక్కడన్నా ఊరవతల దూరంగా పెట్టుకుంటారని చెప్పి మేము తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితులు పెట్టుబడిదారులకి ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ ఇల్లు గల్లా శంకర్రెడ్డి నారాయణరెడ్డిపేట ఆయన ఈడ ఇల్లు రూములు కట్టించి బార్లు రెస్టారెంట్లు పెట్టి డబ్బులు సంపాదించాలని ఈ సిండికేట్లతో కుమ్మక్కయ్యి ఆయన ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితులు ఇక్కడ మాత్రం మేము బ్రాందీ షాపును పెట్టించే పరిస్థితి ఉండదు. మేము దీన్ని ప్రతిఘటిస్తాం, ఖండిస్తాం. అదేవిధంగా నిన్న మా మహిళా సంఘం నాయకురాలు ఇక్కడికి వచ్చారు. ఈరోజు కూడా మా జిల్లా రాష్ట్ర నాయకులు వస్తున్నారు. ఇటు పరిస్థితుల్లో కూడా ఈ బ్రాందీ షాపుని మేము ఇక్కడ పెట్టే పరిస్థితే ఉంచం. అందుకని ప్రభుత్వం వారు దయచేసి ఈ బ్రాందీ షాపుని తీసుకుపోయి దూరంగా పెట్టమని చెప్పి మరొకసారి మేము విన్నవించుకుంటున్నాం. దీనికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీలు కూడా సంఘీభావం తెలియజేసాయి. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పోరాటాన్ని కంటిన్యూగా కొనసాగిస్తాం. మా వాళ్ళు రాత్రి మూడు ఇక్కడే ఉంటున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పోతారులే, 4 రోజులు వెళ్ళిపోతారు, తర్వాత పెట్టాలనే ఆలోచనలో గవర్నమెంట్ ఉందని చెప్పి మాకు తెలుస్తుంది. ఆ పీకులు ఇక్కడ ఏం ఉడకవు. మేము మాత్రం ఖచ్చితంగా రాత్రి మూడు ఇక్కడే ఉండి దీన్ని దూరంగా తరలించే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ దీనికి మద్దతు తెలియజేయాలి, మీడియా మిత్రులందరూ మద్దతు తెలియజేయాలి, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీనికి మద్దతు తెలియజేసి ఈ బ్రాందీ షాపును దూరంగా పంపిస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళు, వాళ్ళ బిడ్డలు వాళ్ళంతా కాపరాలు ఉన్నారు. మధ్యలో తీసుకొచ్చి ఈ ప్రభుత్వం బ్రాందీ షాప్ పెడుతుంది. వాళ్ళు ఈ బాధలు భరించలేక సిపిఎం నాయకులు వాళ్ళకు మద్దతుగా వచ్చి, జనసేన, తెలుగుదేశం, సిపిఎం మద్దతుగా వచ్చి గత 6 రోజుల నుంచి ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టకుండా ఆ వ్యాన్లో తీసుకొచ్చి బ్రాందీ ఇక్కడ ఈ అంగడి ముందు రాపినా కూడా ఆ వ్యాన్ను కూడా తరిమేసేసాము. ఇది ఇక్కడ పెట్టినారంటే నానా ఇబ్బందులు పడతారు ఆడవాళ్ళు, పిల్లకాయలంతా బళ్ళుకు పోయేవాళ్ళు. మధ్యలో పెట్టడం ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. ఈ పనులు ఎక్కడా లేవేట్లో పెట్టకూడదు. మేము దీన్ని ఖండిస్తున్నాం సిపిఎం తరఫున.
ఈ 5 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం మేము. అయినా కానీ స్పందన రాలేదు. అందరూ మహిళలందరూ ఏకమయ్యి అందరూ పోరాడడం జరిగింది. నిన్న మహిళా అధ్యక్షురాలు కూడా మా తరఫున వచ్చి మాట్లాడడం జరిగింది. మహిళలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటు నుంచి వెళ్ళే స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలు కానీ ఇక్కడే ఈ రోడ్డు మీద ఆటో దిగి వెళ్ళాల్సి వస్తుంది. ఈవినింగ్ అయితే అందరూ ఇక్కడ నుంచే జాబ్స్కి వెళ్ళాలన్నా పోవాలన్నా ఈ రోడ్డు మీద నుంచే వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మాకు ఈ మద్యం షాప్ ఇక్కడ ఉండడం ఎవరికి ఇష్టం లేదు. ఈ
నెల్లూరు నుంచి ఇక్కడ నరుకూరుకు వచ్చామండి. కానీ ఇక్కడ బ్రాందీ షాపు లేఅవుట్ మధ్యలో పెట్టారు. దానివల్ల ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఆడవాళ్ళకి భద్రతగా ఉండాలంటే ఈ లేఅవుట్ మధ్య బ్రాందీ షాప్ని తీసేయాలి. తీసేసినందువల్ల ఆడవాళ్ళకి భద్రత కల్పించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ బ్రాందీ షాప్ని తీసేయండి.
సోదరులారా, ఈరోజు తీసి.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.